పేరు చెప్పుకొని అడుక్కుందామని వచ్చిండు. చిల్లరుంటే ఇచ్చి పంపి.
పారా తమ్ముడు, లోపలికి పోదాంపా.
అది కాదన్నా, అమ్మకు పానం మంచిగా లేదు, అర్జెంటుగా దవాఖాన వేసుకోపోవాలి, కొన్ని పైసలు ఉంటాయి అన్నా.
హలో హస్బెండ్ గారు, మీ తమ్ముడు గారు చెప్పింది నమ్మిల్లా? పెద్ద మాయగాడు, తాగుడు కోసం మనల్ని అమ్ముతాడు.
ఆడు చెప్పింది నిజమా అబద్ధమా అని కాదే, అక్కడ అమ్మ పరిస్థితి ఎట్లుందో ఏమో.
నీ ఇష్టం.
అమ్మ పేరు చెప్పుకొని తాగేంత దుర్మార్గుని కాదన్నా.
సరేరా తమ్ముడు, దాంతో ఏంది నేను పట్టుకొచ్చి తాగురా. ఇంకోరా తమ్ముడు, అమ్మ జాగ్రత్త, మంచిగా ఉంచు.
సరే అన్న, పోయేస్తా. వదనే పోయేస్తా.
ఇప్పుడు మీ తమ్ముడు ముంగట నా పరువు తీయాలనే కదా ఆయన పైసలు ఇచ్చి పంపింది.
అది కాదే నా మాటిను, నేను ఆని కోసం ఇయ్యలే, అమ్మ కోసం ఇచ్చిన.